ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ ఇరవై ఆరవ తేదీన గురువారం రోజున అయితే ఈ మేష రాశి వారికి రాత్రి ఎనిమిది గంటల తర్వాత జరగబోయేది ఇదే. కనుక ఈ మేష రాశి వారికి రాత్రి ఎనిమిది గంటల తర్వాత ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిగతాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ మేష రాశి వారు చాలా అలంకార ప్రియులు అని చెప్పుకోవచ్చు. వీరికి అందంపై చాలా ఆసక్తి ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా బంధాలని వదులుకోవడానికైతే ఏమాత్రం ఇష్టపడరు. కావున వారికి ఎంత తప్పు ఉన్నా వీరే సర్దుకుపోతూ ఉంటారు ఈ రాశివారు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిషాలయం విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు దూరం అవ్వటం, పెండ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన cell number nine six four two three double five one four two. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యలన్నీ తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ మేష రాశి వారి వ్యక్తులు ఇక వీరు ఎప్పుడు కూడా అన్ని రకాల ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో నిండి ఉండాలని ఆ దైవాన్ని వారి ఆశీస్సులతో మీకు ఎప్పుడూ ఉంటాయి. కానీ గడిచిన కొంతకాలం మీరు పడుతున్న కష్టాలు అన్నీ ఇవి కావు. మీరు ఎంతో మంచి మనసు కలవారు. పది మందికి సహాయం చేయాలని తపన అయితే మీలో ఎక్కువగా అయితే కనిపిస్తుంది. కానీ మీ మంచితనాన్ని ఈ లోకానికి అర్థం చేసుకోరు. మిమ్మల్ని మాత్రం చాలా అపార్థం చేసుకుంటూ ఉంటారు. మీరు చేసిన మేలును కూడా మర్చిపోయి మీకు అపకారం తలపెట్టిన వారు కూడా ఉన్నారు. ఎంతో మంది సొంత వాళ్ళు చేతిలోనే మీరు మోసపోయారు, అవమానాలు పడ్డారు. ఆర్థికంగా కూడా మీరు ఎన్నో ఇబ్బందులు, సమస్యలు కూడా చూశారు. చేతికి అంది వచ్చిన డబ్బు నిలబడకుండా నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అప్పుల బాధలు, కుటుంబ సమస్యలు, అనారోగ్యాలు మిమ్మల్ని మానసికంగా కృంగిదీశాయి. మీలో చాలామందికి రాత్రులు సరిగ్గా నిద్ర కూడా పట్టడం ఉండదు.
ఇక భవిష్యత్తులో ఏంటి అన్ని ఆందోళనతో సతమతమవుతున్నారు. కానీ ఇక మా కష్టాలన్నీ తీరిపోయే సమయం ఆసన్నమైంది. మీ కన్నీళ్లకు సమాధానం దొరికే రోజు వచ్చేసింది. ఎందుకంటే గ్రహాల సంచారం మీకు అనుకూలంగా మారబోతుంది. ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క వీరికి ఖచ్చితంగా అనుగ్రహం అనేది ఉండబోతుంది. ఇక మీ జీవితంలో ఒక అద్భుతమైన రాజయోగం పట్టబోతుంది. ఇక ఈ మేష రాశి వారికి మానవత్వం ఎక్కువగా, సమాజం బాగుండాలి, అందరూ సుఖంగా ఉండాలి అనే తపన వీరిలో అయితే చాలా బలంగా ఉంటుంది. వీరికి స్నేహితుడు చాలా ఎక్కువగా మంది ఉంటారు. కులం, మతం, ప్రాంతం వంటి భేదాలు లేకుండా అందరితో కలిసిపోతూ ఉంటారు. స్నేహం కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధంగా ఉంటారు ఈ యొక్క మేష రాశి వారు. ఎప్పుడు స్వతంత్రంగా ఉండటానికి ఇష్టపడతారు. ఇతరుల కింద పనిచేయటం, వారి ఆదేశాలను పాటించడం వీరికైతే అస్సలు నచ్చదు. పాతకాలపు పద్ధతులను ప్రశ్నిస్తారు. సమాజంలో మార్పు తీసుకురావడానికి కూడా ఎప్పుడైతే వీరు ముందుంటారు. వీరిలో ఒక చిన్నపాటి తిరుగుబాటుదారుడు ఎప్పుడు దాగి ఉంటాడు. ఈ రాశివారు పుట్టుకతోనే తెలివైన వారు. ఇక ఈ రాశివారు కొత్త విషయాలను నేర్చుకోవడానికి, కొత్త ఆలోచనలు చేయడంలో వీరు ముందుంటారు. వీరి ఆలోచన విధానం ఇతరుల కంటే భిన్నంగా, ప్రత్యేకంగా అయితే ఉంటుంది. వారి సృజనాత్మకతను వారిని ఎప్పుడు కూడా పది మందిలో ప్రత్యేకంగా నిలబెడుతుంది. ఇక ఈ మేషరాశి వారు ఎప్పుడు ఆదర్శాల కోసం జీవిస్తారు. వారి దృష్టి ఎప్పుడు కూడా భవిష్యత్తు మీదనే ఉంటుంది. రేపటి ప్రపంచం ఎలా ఉండాలో, దానికి తాము ఏమి చేయాలో అనేది వీరైతే ఎక్కువగా కూడా ఆలోచిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి అయితే వారి ఆశయాలు చాలా ఉన్నతంగా ఉంటాయి. డబ్బు, ఆస్తుల కంటే కూడా మానవ సంబంధాలకు, ఆదర్శాలకు ఎక్కువగా అయితే వీరు విలువనిస్తారు. పైకి ఎంతో స్నేహంగా, సరదాగా కనిపించిన ఈ మేషరాశి వారు తమ నిజమైన భావోద్వేగాల అంత త్వరగా బయటపడతారు. వారి మనసులో ఏముందో తెలుసుకోవడం చాలా కష్టం. ఎంతో లోతైన బాధను కూడా పైకి నవ్వుతో దాచేయగలరు. వారిని పూర్తిగా అర్థం చేసుకున్న వారికి తమ మనసు ఏంటో అర్థమవుతుంది. ఒక్కసారి ఒక విషయం మీద ఒక అభిప్రాయానికి వస్తే దాన్ని మార్చుకోవడం చాలా కష్టం. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారు నమ్మిన దానికోసం ఎంత దూరమైనా వెళ్తారు. వారి నిర్ణయాలు చాలా స్థిరంగా ఉంటాయి. కాకపోతే కొన్నిసార్లు వీరైతే మొండితనంగా కనిపించడం అనేది జరుగుతుంది. అలాగే రాశివారి వ్యక్తులు కొంచెం కోపం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీరి మేషరాశి అనేది అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణించబడుతుంది. కనుక ఈ రాశి వారికి కోపం అనేది చాలా ఆవేశంగా ఎప్పుడూ ఏ కోపం అనేది రాదు. వచ్చిందంటే వీరికి ఒక ప్రళయం లాగైతే వస్తుంది. కాబట్టి మీ యొక్క కోపాన్ని కొంచెం అదుపులో పెట్టుకున్నట్లయితే మీకు కొన్ని సమస్యలు ఏమని రావు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని అయితే ఈ యొక్క మేషరాశి వారికి ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన విషయం అంటే ఇదే.
ఇక ఈ మేషరాశి వారు అందరూ వెళ్ళే దారిలో కాకుండా తమకంటూ ఒక కొత్త దారిని ఏర్పాటు చేసుకోవడానికి అయితే ఇష్టపడతారు. వారి జీవన శైలి ఇష్టాలు కూడా చాలా భిన్నంగా ఉంటాయి. ఇది వారిని ఎప్పుడు కూడా ఆకర్షణీయంగా ఉంచుతుంది. ఇక ఈ రాశి వారు కుటుంబం, స్నేహితులు అంటే వీరికి చాలా ప్రేమ బంధాలతో ఎక్కువ ఎంతో విలువనైతే ఇస్తూ ఉంటారు. కానీ అదే సమయంలో తమకంటూ కొత్త స్వేచ్ఛ సమయం కావాలనైతే కోరుకుంటారు. వీరి వ్యక్తిగత జీవితంలోకి ఇతరులు ఎక్కువగా జోక్యం చేసుకుంటే సహించలేరు. వీరు చాలామందికి దైవభక్తి ఎక్కువగా కూడా ఉంటుంది. కానీ వారి భక్తి ఆచారాలు సాంప్రదాయాల కంటే కూడా ఎక్కువగా తాత్వికమైనదిగా ఉంటుంది. దేవుడు అంటే ఏమిటి, జీవితం అంటే ఏమిటి అనే విషయాల గురించి వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికైతే జూన్ ఇరవై ఆరవ తేదీన గురువారం రోజున రాత్రి ఎనిమిది గంటల తర్వాత వీరికి ఏం జరగబోతుందో ఇప్పుడైతే మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇక ఈ మేషరాశి వారికి ఈ సమయంలో అయితే ఒక గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. అంటే మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నటువంటి ఒక గుడ్ న్యూస్, మీ యొక్క కోరిక ఏదైతే బలంగా మీరు అనుకుంటూ ఉన్నారో అలాంటి కోరిక అనేది ఈ సమయంలో మీకు ఒక ఫోన్ కాల్ ద్వారా లేదా ఒక వ్యక్తి ద్వారా నుండి అయితే రాబోతుంది. అలాగే మీరు ఎప్పటి నుంచో ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లయితే ఆ డబ్బు తిరిగి రావట్లేదని మీరు బా బాధపడినట్లయితే కనుక ఆ డబ్బు అనేది ఈ సమయంలో వారు మీకు ఇవ్వటం కానీ లేదా ఇస్తామని ఫోన్లో చెప్పడం కానీ ఇలాంటివి కూడా జరుగుతాయి. కాబట్టి ఇలాంటి ఈ సంఘటనలు అయితే ఈ రోజైతే ఈ మేషరాశి వారికి రాత్రి సమయంలో అయితే జరగబోతాయని చెప్పుకోవచ్చు. అలాగే కొత్త వ్యక్తులతో పరిచయం కూడా ఏర్పడుతుంది. శుభవార్తలు కూడా వింటారు. ఆకస్మిక ధనలాభం, భూములు, వాహనాలు కొనాలని ఆలోచన ఉంటుంది. అరుదైన సన్మానాలు కూడా వీరికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో మరింత అనుకూలం, ఉద్యోగంలో ఒత్తిడి ఉండకుండా ఉంటుంది. అంటే ఒత్తిడి తొలగిపోతుంది. కొత్త పనులకు శ్రీకారం అయితే చుడతారు. ఎందుకంటే మీకు అనుకూలమైన గ్రహస్థితులు అనేవి చాలా అనుకూలంగా ఉండటం వల్ల కొత్త పనులకైతే శ్రీకారం చుడతారు. ఇక ఆర్థిక అంటే మీకు ఏదైనా ఆర్థిక అభివృద్ధిలో సమస్యలు ఉంటే అవి కూడా తొలగిపోతాయి. ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. మిత్రులతో కొద్దిపాటి విభేదాలు ఏర్పడే అవకాశాలు కూడా ఉంటాయి. ఆలోచనలు కలిసి రాకపోవచ్చు. కొన్నిసార్లు అయితే ప్రయాణాల్లో జాగ్రత్త అయితే ఉండాలి. కనుక ఇక ఈ రాశి వారికి శ్రమ అధికమయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక ఉద్యోగంలో మీకు ఎంతగో కష్టపడితే అంత మంచి ఫలితం అయితే వస్తుంది. అదనపు శని భారం కూడా ఉండే అవకాశం ఉంది. పని భారం ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక పనులు ఇకపోతే ఈ మేషరాశి వారికి జూన్ ఇరవై ఆరవ తేదీన గురువారం రోజున అయితే వీరికి జరగబోయేది హండ్రెడ్ పర్సెంట్ మాత్రం ఇదే అని చెప్పుకో.